కూటమి ప్రభుత్వ సారథ్యంలో భోగాపురం ఎయిర్‌పోర్ట్ అభివృద్ధిని చూసి వైసీపీ నేతలు తట్టుకోలేకపోతున్నారని హోంమంత్రి అనిత విమర్శించారు. భోగాపురం డెవలప్‌మెంట్ తమ వల్లే జరిగిందని క్రెడిట్ చోరీ చేస్తున్నారని ఆరోపించారు. భోగాపురం ఎయిర్‌పోర్ట్ కి కోట్లు ఖర్చు పెట్టామంటున్న Jagan Mohan Reddy ఆధారాలు చూపించాలని హోంమంత్రి అనిత డిమాండ్ చేశారు. బెంగళూరు నుంచి వచ్చి ఇష్టం వచ్చినట్లు కూతలు కూస్తున్నారని మండిపడ్డారు. అమరావతి గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. భోగాపురానికి ఎయిర్ బస్ తెచ్చిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని అనిత స్పష్టం చేశారు.
ప్రజలకు తెలుసు. ఆ రోజు భోగాపురం ఎయిర్‌పోర్ట్ మేము ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నాం అనుకునేటప్పుడు ఒక మనిషిని పక్కన పెట్టుకొని ఎర్ర బస్సు కూడా రాదు ఈ ప్లేస్లోకి అని చెప్పి మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. మనం మర్చిపోయినా గూగుల్ మర్చిపోదు కదా. ఒక్కసారిగా Jaganmohan Reddy words belongs to Bhogapuram airport అంటే మొత్తం బయటకు వచ్చేస్తాయి కదా. అందులోంచి వచ్చిందే మొన్న రీసెంట్గా అందరూ కూడా బయట పెట్టారు. అంటే ఎర్ర బస్సు రాని చోటకి ఎయిర్ బస్సుని తీసుకొచ్చిన ఘనత గౌరవ చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు అలాంటి ప్లేసుల్లో కూడా ఈరోజు ల్యాండ్ అయింది. నువ్వు నేను ఉన్నప్పుడు నేను ఎన్ని చేసి ఆ రోజు నువ్వు వద్దు అని చెప్పిన వాడివి, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను, అన్ని కోట్లు ఖర్చు పెట్టాను అని చెప్పిన తర్వాత ఎందుకు ప్రారంభించడానికి ముందుకు రాలేకపోయింది? ఎందుకు ప్రారంభానికి నోచుకోలేకపోయింది? మళ్ళీ మాకెందుకు సంవత్సరంన్నర పట్టింది? ఈరోజు గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని చాలా కృషి చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పది పలుసార్లు ఢిల్లీ వెళ్ళి పెద్దలతో మాట్లాడి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్కి ల్యాండ్ అయ్యేటట్టుగా చేసుకున్నాం. ఈరోజు గర్వంగా ఫీల్ అవుతున్నాం భోగాపురం ఎయిర్‌పోర్ట్ ఈరోజు అల్లూరి సీతారామరాజు భోగాపురం ఎయిర్‌పోర్ట్ అనేది చెప్పుకోవడానికి. దాన్ని కూడా ఈరోజు వాళ్ళేదో క్రెడిట్ చోరీ చేసి మళ్ళీ తిరిగి మేమందరం ఏదో క్రెడిట్ చోరీ చేసినట్టు నంగనాచ కబుర్లు మాట్లాడుతూ ఉంటే నమ్మడానికి ప్రజలేమి ఎర్రవాళ్ళు కాదు. ప్రజలకి అన్నీ తెలియకుండా కూడా లేవు, అన్నీ తెలుసు. ఎవరు చేస్తున్నారో, ఎవరి వల్ల ఈరోజు అభివృద్ధి జరుగుతుందో, ఎవరి వల్ల సంక్షేమం వస్తుందో ప్రతిదీ కూడా తెలుసు. ఎవరు
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.